కారణమేంటో, రీజన్ ఏంటో, ఏం ప్రయోజనాలు దాగి ఉన్నాయో నాకైతే తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ప్రైవేట్ సంస్థలంటే ఎందుకో ఎక్కడా లేని ప్రేమ పాపం, అంటే విపరీతమైన పిచ్చి ప్రైవేట్ సంస్థలంటే. ప్రభుత్వ రంగ సంస్థలంటే ఎందుకో పాపం ఏమాత్రం కూడా వాటి మీద ప్రేమ కనిపించదు. You just imagine అండి, ప్రభుత్వ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలు దాని అనుబంధ ఆసుపత్రులను కూడా ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్తున్నారు అంటే ఇంకా ప్రైవేట్ మీద ప్రేమను మనం ఎట్లా డిఫైన్ చేస్తాం? ఒక ఇటువంటిది కాదు, అడుగడుగున అడుగడుగున ప్రైవేట్ మీద ప్రేమ కురిపిస్తారు. తాజాగా అమరావతిలో అంట 11 సంస్థలకు 49.50 ఎకరాలను కేటాయిస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ 49.50 ఎకరాలు ఏ రేటు కేటాయించారని చూస్తే ప్రైవేట్ మీద మనకు పిచ్చి ఏంటో అర్థమవుతుంది. బేసిక్గా ఇప్పటికే అమరావతి పరిధిలో కాగ్ అంటే controller and auditor general అటువంటి రాజ్యాంగబద్ధ సంస్థలకు స్థలాలు ఇచ్చారు. NTPC national thermal power corporation అంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు స్థలం ఇచ్చారు. ఎంత ఎకరా? 4.1 కోటి, 4.1 కోట్లు ఎకరా. కానీ ప్రైవేట్ సంస్థలకు మాత్రం 50 లక్షలకే ఇస్తారు. ఈ ప్రేమ ఏందో మనకు అర్థం కాదు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రెస్టీజియస్ సంస్థలకు కూడా ఎకరా 4 కోట్ల పైన. కానీ ప్రైవేట్ సంస్థలకు మాత్రం ఇప్పుడు Basil Woods international school అట, సెయింట్ మేరీస్ ఇంటర్నేషనల్ స్కూల్ అట, ఇటువంటి ప్రైవేట్ సంస్థలకేమో ఎకరా 50 లక్షలకే తాజాగా కూడా కేటాయించారు. బాసిల్ వుడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్కు ఐనవోలులో సర్వే నెంబర్ 132 అంట అనుకొని కొన్ని వివిధ సర్వే నంబర్లలో ఎకరం 50 లక్షల చొప్పున 4 ఎకరాలు ఇచ్చారు. అది కూడా ఫ్రీ హోల్డ్, పూర్తి హక్కులు. వాళ్ళకి ఫ్రీ హోల్డ్ ఇచ్చారు, పూర్తి హక్కులు కేటాయించుకుంటూ. సెయింట్ మేరీస్ ఇంటర్నేషనల్ స్కూల్కి ఏమో తుళ్ళూరులో వివిధ సర్వే నంబర్లలో 2.40 లక్షల అడుగుల నిర్మిత ప్రాంతంలో భవనాలు నిర్మించేందుకు ఎకరా 50 లక్షల చొప్పున 8 ఎకరాలు కేటాయించారట. అది కానీ ఫ్రీ హోల్డ్, పూర్తి హక్కులు. కాగ్కేమో కేంద్ర, అది ప్రెస్టీజియస్ సంస్థ, రాజ్యాంగబద్ధ సంస్థ, అదే ఐనవోలులో ఎకరా 4.1 కోట్ల చొప్పున ఇచ్చారట, 12 ఎకరాలు. ఎన్టీపీసీకేమో ఎకరా 4.1 కోట్ల చొప్పున రాయపూడిలో, అది 60 ఏళ్ల పాటు ఏడాదికి చదరపు మీటర్కు 1 రూపాయి చొప్పున అద్దె చెల్లించేలా 2 ఎకరాలు ఇచ్చారట. ఎకరా 4.1 కోట్లు, 60 ఏళ్ల పాటు ఏడాదికి చదరపు మీటర్కు 1 రూపాయి చొప్పున అద్దె చెల్లించాలి, 2 ఎకరాలు కేటాయించారట. కేంద్ర ప్రభుత్వ సంస్థలకి, రాజ్యాంగబద్ధ సంస్థలకి ఎకరా 4 కోట్ల పైన ఎందుకు? ప్రైవేట్ రంగ సంస్థలకేమో ఎకరా 50 లక్షలు ఏంది? దీని వెనకల లాజిక్ ఏంటో, దీని వెనకల ప్రయోజనాలు ఏంటో ఈ లెక్కలు మనకు అర్థం కావు.